మామిడి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో పూత దశలో ఉన్నాయి. పూత నుంచి కాత కట్టే దశలో కూడా కొన్ని తోటలు మనం గమనించవచ్చు. అది ఈ యొక్క దశలో మనం ఎటువంటి యాజమాన్యాలు చేపట్టాలి అనేది చూసుకున్నట్లయితే చాలా మంది అనేది ఏంటంటే మామిడి పూత సరిగ్గా రావట్లేదు, పూత కొన్ని చెట్లకు వస్తుంది, ఒక్కొక్క సంవత్సరం వస్తుంది, ఒక సంవత్సరం రావట్లేదని, పూత వచ్చినా కూడా చాలా తక్కువగా వస్తుందని, ఇలాంటి సమస్యలు ఎక్కువగా రైతాంగం అనేది చెప్పడం జరుగుతుంది. మామూలుగా మామిడి అనేది సీజనల్ పంట. అయితే ప్రతి సంవత్సరము కాయడానికి కొన్ని రకాలు మాత్రం ప్రతి సంవత్సరం కాస్తాయి. దాంట్లో మనము నీలం అనే వెరైటీని మనం చూసుకోవచ్చు. అయితే చాలా రకాలు మాత్రం ఒక సంవత్సరం నుంచి కాసి ఇంకో సంవత్సరం సరిగ్గా కాయకుండా ఉంటది. దీన్ని ఆల్టర్నేట్ బేరింగ్ అనేది మనం అంటాము. క్రమం తప్పకుండా కాయడానికి కూడా కొన్ని రకాల పద్ధతులు అనేవి ఉన్నాయి. దీనికంటే ముందుగా మనము పూత దశ చూసుకున్నట్లయితే పూతలో మూడు దశలు ఉన్నాయి. అందులో పచ్చి పూత దశ, తెల్ల పూత దశ, అలాగే నల్ల పూత దశ. అయితే పచ్చి పూత దశ అన్నప్పుడు పూత మొగ్గ దశలోనే ఉంటుంది. సో మొగ్గ విచ్చుకొని దశ. అయితే తెల్ల పూత దశ వచ్చేసి మొత్తం పూలన్నీ విచ్చుకొని తెల్లగా కనిపిస్తుంది. పూత యొక్క పానికిల్ ఉందో ఆ పూ మొగ్గ మొత్తం కూడా సాగడం అనేది జరుగుతుంది. సో నల్ల పూత దశ అంటే కాయ కట్టి తెల్ల పూత అంతా నల్లగా మాడిపోవడం, దానిలో చూసుకున్నట్లయితే పాలినేషన్ అనేది జరగడం అనేది మనం చూస్తాం. ఈ మూడు దశల్లో మనం ఎటువంటి చర్యలు చేపట్టాలి అని చూసుకున్నట్లయితే దున్నడం గానీ, స్ప్రేయింగ్ గానీ ఇలాంటివి కూడా ఏమి చేయకూడదు. ఈ యొక్క సమయంలో బూడిద తెగులు లేకపోతే తేనె మంచు పురుగు అనేది ఎక్కువగా ఆశిస్తుంది కాబట్టి పచ్చిపూత దశలో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకుంటే చాలా వరకు ఈ యొక్క బెడదల నుంచి మనం నివారించుకోవచ్చు. ఈ యొక్క పచ్చిపూత దశ ఉన్నప్పుడు మన తేనె మంచు పురుగు నివారణగా కొన్ని కెమికల్స్ పద్ధతులు ఉన్నాయి. లేకపోతే ఆర్గానిక్ లో సాగు చేయాలనుకుంటే వేప కషాయం లేకపోతే వేప నూనె ఇలాంటివి మనం స్ప్రే చేసుకోవచ్చు. వేప నూనె అయితే మనం ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి మనం మొగ్గ దశలోనే స్ప్రే చేసుకోవాలి. అలాగే రసాయనిక మందులు అయితే ఎసిఫేట్ అనే మందు ఒకటిన్నర గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. అలాగే పిప్రోనిల్ అనే మందు రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇమిడాక్లోప్రిడ్ అనేది న్యూ జనరేషన్ పెస్టిసైడ్, అదేమో పాయింట్ ఫైవ్ గ్రామ్ ఒక లీటర్ నీటి కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. ఒక తెల్లపూత దశలో మనం చేయాలనుకుంటే మాత్రం చాలా మిస్ట్ స్ప్రే అంటే ఫాగ్ లాగా స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ దశలో మనము పుప్పొడి కిందకి రాలకుండా చాలా జాగ్రత్తగా స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ యొక్క దశలో మనం సమస్యలు బూడిద తెగులు సో ఇవన్నీ కూడా చూస్తాము. దాని తర్వాత పూత కాతగా మారే దశ ఉంటుంది. అయితే ఒక బంచ్ ప్యానికల్ చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి ఐదు వేల ఫ్లవర్స్ అనేది మనం చూస్తాము. నాలుగు వేల నుంచి ఐదు వేల ఫ్లవర్స్ మొత్తం పూత కాతగా మారదు. ఎందుకంటే దీంట్లో ఎక్కువ శాతం మగ పూలు అనేవి ఉంటాయి. కేవలం పాయింట్ వన్ శాతం మాత్రమే దీంట్లో మనకి పూత కాతగా మారుతుంది. అయితే ఈ పూత కాతగా మారిన దాన్ని వాటిని హెర్మోఫ్రోడైట్ ఫ్లవర్స్ అంటారు. దాంట్లోనే ఆడ మగ పూలు కలగలిసి ఉంటాయి. కేవలం ఎనిమిది నుంచి పది మాత్రమే కాయలు సెట్ అవుతాయి. ఈ కాయలు సెట్ అయినవి కూడా లాస్ట్ కి వచ్చేసరికి గోలికాయ సైజులో మిగతా అన్ని రాలిపోవడం అనేది జరుగుతుంది. దీంట్లో వెరైటీని బట్టి ఒక బంచ్కి మనకి ఎన్ని వస్తాయి అనేది చెప్పొచ్చు. ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే బంగన్పల్లిలో ఒక పూగుత్తికి మొత్తం కలిసి కేవలం ఒకటి మాత్రమే ఉంటుంది. కొన్ని పచ్చడి రకాలు చూసుకున్నట్లయితే పచ్చడి రకాలు ఆరు నుంచి ఏడు ఎనిమిది వరకు కూడా బంచ్కి మనకి చూడొచ్చు. అయితే ఈ యొక్క కాయ కట్టిన తర్వాత కాయ గోలికాయ సైజుకి మారిన తర్వాత ఇప్పుడు చాలా ముఖ్యమైన దశ. ఎందుకంటే పోషకాలు చాలా ఎక్కువగా ఇవ్వాల్సిన దశ ఇది. ఎందుకంటే దీంట్లో కణ విభజన అనేది జరిగి కాయ సైజ్ అనేది పెరుగుతుంది. ఈ యొక్క సమయంలో మనము ముఖ్యంగా న్యూట్రియంట్స్ పోషకాలు చూసుకున్నట్లయితే నత్రజని, పొటాషియం రెండు కూడా తప్పకుండా ఇవ్వాల్సిన దశ ఇది. పోషకాలు మామిడికి పది సంవత్సరాల మొక్కకు చూసుకున్నట్లయితే రెండు కేజీల యూరియా, ఆరు కేజీల సూపర్, అలాగే ఒకటిన్నర కేజీల పొటాష్ ఇస్తాము. దీంట్లో మనము ఒకటి బై మూడో వంతు మనం ఈ యొక్క కాయ గోలిక సైజ్ లో ఉన్నప్పుడు మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఇచ్చిన తర్వాత తప్పకుండా నీటి యాజమాన్యం అనేది కూడా చాలా ముఖ్యం. పూత దశలో మనం ఎటువంటి చర్యలు చేపట్టాము. పూత కాయ కట్టిన తర్వాత ఒక తేలికపాటి తడి ఇవ్వాలి. అలాగే మన కాయ గోలికాయ సైజు నుంచి మనం సమృద్ధిగా నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాయ పెరిగే దశలో నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం అనేది చాలా ముఖ్యము. అంటే కాయ పెరుగుదలకు ఇవన్నీ కూడా తోడ్పడతాయి. ఈ దశలో మనకి ముఖ్యంగా సమస్యలు చూసినట్లయితే టెంకె పురుగు అనేది మనకు కనిపిస్తుంది. అయితే టెంకె పురుగు కాయ గోలికాయ సైజు ఉన్నప్పుడు మాత్రం మనకి లోపలికి రావడం అనేది జరుగుతుంది. అది చిన్న గుడ్డు పెట్టడం, ఆ గుడ్డు నుంచి పొదిగిన పిల్ల లోపలికి టెంకలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ సమయంలో మన కాయ పెరిగేటప్పుడు ఏదైతే రంధ్రం ఉందో అది మనకు కనిపించదు. లోపల భాగం అంతా తినడము, మార్కెట్ వాల్యూ తగ్గిపోవడం అనేది మనం చూస్తాం. అయితే దీనికి మనం గోలికాయ సైజు ఉన్నప్పుడే కాయ స్ప్రే చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఫెనిట్రాథియాన్ అనే మందుని రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి కలిపి గోలికాయ సైజులో, అలాగే ఒక నెల తర్వాత మళ్ళీ అదే స్ప్రేని ఇచ్చినట్లయితే ఈ యొక్క టెంక పురుగుని మనం నివారించుకోవచ్చు. అయితే కాయ మెచ్యూరిటీకి వచ్చినప్పుడు ఇంకొక సమస్య పండు ఈగ. ఈ పండు ఈగ చాలా వరకు నష్టం మనకి కనిపిస్తుంది. ఈ యొక్క పండు ఈగ మెచ్యూరిటీ అయిన కాయల లోపలికి పోవడము, అయితే ఈ కాయ లోపల మొత్తం గుజ్జు అంతా కూడా అది తినడం అనేది జరుగుతుంది. కాయ క్వాలిటీ పోవడమే కాకుండా చాలా వరకు నష్టం అనేది జరుగుతుంది. పండు ఈగను నివారించుకోవాలంటే ఫ్రూట్ బ్యాగింగ్ అనేది ఒక మంచి ప్రక్రియ. ఎనభై శాతం మెచ్యూరిటీ ఉన్న కాయలకి మనము ఈ యొక్క బ్యాగ్స్ ని తొడుక్కున్నట్లయితే ఈ యొక్క చాలా వరకు ఈ పండు ఈగ నుంచి మనం నివారించుకోవడమే కాకుండా రంగు, కాయ నాణ్యత అనేది మనకి పెరుగుతుంది.
మామిడిలో పండు ఈగ నివారణకు ఒక కేజీ బెల్లంలో మలాథియాన్ అనే మందు వంద మిల్లీలీటర్లు పది లీటర్ల నీటిలో వీటన్నిటిని కలిపి చిన్న చిన్న పల్లాల్లో అక్కడక్కడ ఉంచినట్లయితే ఈ పండు ఈగలు ఆకర్షించబడి చనిపోతాయి.
ఈ విధంగా మనం పండు ఈగని నివారణ తర్వాత కాయ అనేది దూర ప్రాంతాలకు మార్కెటింగ్ చేయాలనుకుంటే మాత్రం ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం మెచ్యూరిటీ ఉన్న కాయలను కోసిన తర్వాత వాటిని బోర్లించిన పద్ధతిలో వాటి సొన కార్చి వేసి దాని తర్వాత వేడి నీటిలో మనం శుద్ధి చేసుకొని ఎక్స్పోర్ట్ చేసుకున్నట్లయితే, లాంగ్ డిస్టెన్స్ ట్రాన్స్పోర్ట్ చేసుకున్నట్లయితే మార్కెటింగ్ వాల్యూ పెరగడమే కాకుండా మంచి రేట్ అనేది కూడా కాయలకి మనం ఇవ్వగలిగిన వారం అవుతాం.